Navata టీవీకి స్వాగతం.
నమస్తే అండి. Sri Abhidha విద్యా సంస్థల చైర్మన్ శ్రీనివాసరావు అండి నా పేరు. అలానే AVM coaching institute సంబంధించి సార్ అధినేత విష్ణుమూర్తి గారు, వీరి ఆధ్వర్యంలో మా సహాయంతో ఇక్కడ IIT JEE మరియు ఎంతోమంది విద్యార్థులు, తల్లిదండ్రులు వారికి IIT మరియు నీట్కి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ తెలియదండి. అది తెలియజేసే ప్రయత్నంలో భాగంగానే అవేర్నెస్ సెషన్ కండక్ట్ చేశాము. నేను కూడా మన ఈ ప్రాంతం నుంచి సంబంధించి డి పోలవరం గ్రామం నుంచి చదువుకుని IIT బాంబేలో చదువుకుని వచ్చిన వాడిని. తర్వాత కాలేజెస్, స్కూల్ స్టార్ట్ చేశాము. ఒక మంచి ఉద్దేశంతో అవేర్నెస్ ఇవ్వాలి పేరెంట్స్కి, విద్యావంతులకి, తల్లిదండ్రులకి అనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాము. ఇంచుమించు ఒక 300 నుంచి 350 మంది పేరెంట్స్ మరియు విద్యార్థులు అటెండ్ అయ్యారు. వారందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఫ్యూచర్లో ఒకవేళ అవకాశం ఉంటే సివిల్ సర్వీసెస్ పైన కానీ, అలాగే IIT JEE NEET పైన కానీ, స్కూల్ స్టేజ్లో ఉన్నప్పుడు 6th class నుంచి 10th class వరకు స్కూల్ స్టేజ్లో ఉన్న పిల్లల విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చదువు పరంగా కానీ, అలాగే ఓవరాల్ డెవలప్మెంట్ పరంగా కానీ, తల్లిదండ్రులుగా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వీటికి సంబంధించి అవేర్నెస్ సెషన్ అవకాశం ఉంటే భవిష్యత్తులో మళ్ళీ పెట్టే ఆలోచనలో ఉన్నాము. AVM సంస్థ వారు, అలాగే Sri Abhidha విద్యా సంస్థల నుంచి కూడా ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే మీకు ముందే అనౌన్స్ చేస్తాము. దాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే మీరు ఎన్నో రకాలుగా మీ పిల్లలు కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈరోజు జరిగిన ఈ అవేర్నెస్ సెషన్కి బ్యాక్ ఎండ్లో సపోర్ట్ చేసి ఎంతో వర్క్ చేసినటువంటి టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you so much.
మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులకి IIT NEET అంటే ఒక కల. ఆ IIT NEET గురించి మన పిల్లలకి అవేర్నెస్ కల్పించాలనేటువంటి సదుద్దేశంతో Sri Abhidha IIT campus Hyderabad వారు, మన శ్రీనివాస్ సారు వాళ్ళ టీము వచ్చి మన కోటనందూరులోని మన గ్రామీణ ప్రాంత పిల్లల కోసం వాళ్ళు సంపూర్ణమైన ఖర్చులు భరించి వాళ్ళు అవేర్నెస్ కల్పించారు. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో కార్పొరేట్ కాలేజీలు ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్కి మినిమం 300 నుంచి 500 రూపాయలు వసూలు చేస్తున్నారు. కానీ ఎటువంటి ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా, ఎంట్రీ ఫీజు లేకుండా శ్రీ అభిధ సంస్థ వారు ఫ్రీగా అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మీకు భవిష్యత్తులో మీ పిల్లలకి చాలా చాలా ఉపయోగపడతాయి. ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు కంపల్సరిగా మీరు అటెండ్ అవ్వండి. మీరు కష్టపడేది మీ పిల్లల కోసమే కదా. ఆ పిల్లల కోసం అవేర్నెస్ ఒక 2 అవర్స్ వెయిట్ చేయలేరా? ఖచ్చితంగా ఫ్యూచర్లో శ్రీ అభిధ సంస్థ వారు, AVM కోచింగ్ సెంటర్ వారు సంయుక్తంగా మన ప్రాంతంలో మన పిల్లల కోసం ఫ్యూచర్లో IIT NEET పైన మరియు సివిల్స్ పైన అవేర్నెస్ ప్రోగ్రాం పెడతాం. మన ఏరియా నుంచి కూడా ఐఐటిఎన్స్ని, సివిల్స్ని తయారు చేయాలనేటువంటి దృఢ నిశ్చయంతో శ్రీ అభిధ సంస్థ మరియు AVM కోచింగ్ సెంటరు మీ పిల్లల కోసం నిరంతరం కష్టపడతాం. దయచేసి మీరు మంచి మనసుతోటి మమ్మల్ని ప్రోత్సహించండి. మా కష్టాన్ని గుర్తించి ఖచ్చితంగా మీరు మాకు హెల్ప్ఫుల్గా ఉంటారని ఆశిస్తున్నాను. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కంటెంట్ ఉండాలి. నేను ఇవన్నీ కూడా నాకు తెలుసు. ఈ రోజుల్లో గుర్తుపెట్టుకుంటే వాడు ఒక్కడే, ఎవడైతే సక్సెస్ అవుతాడో వాడే హీరో, ఎవడైతే ఫెయిల్ అవుతాడో వాడు జీరో. ఉన్నాను అంటే ఆయన మంచితనంతో ముందు నువ్వు చదువుకో, ఫీజు తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి ఆయన ఆ రోజు నన్ను ప్రోత్సహించారు. అదే మదర్ విద్యా సంస్థలో చదువుకుని పీజీ అన్ని చేసిన తర్వాత ఆయన ఈ ఏరియాలో చాలా మంది ఆడపిల్లలు, ముఖ్యంగా తల్లిదండ్రులకి మన ప్రాంతం గురించి ఆలోచించి బెన్నాసాంగ్ గారు నేను ఎందుకు మెచ్చుకుంటాను అంటే ఇది కమర్షియల్ ప్రాంతం కాదు, ఒక రూపాయి పెట్టుబడి 100 రూపాయలు సంపాదించే ప్రాంతం కాదు. చాలా మంది పేద పిల్లలు చదువుకోవడానికి అవకాశం కల్పించారు. అందులో నేను ఒక్కడిగా భావిస్తున్నా. అదేవిధంగా నేను చదువు
లాస్ట్ ఇయర్ తునిలో కూడా లాంచ్ అయ్యండి. సో తునిలో మాకు అప్పుడు నమ్మలేదు సార్, 2019-20లో మమ్మల్ని నమ్మలేదు. కానీ ఒక్కసారి పెద్దాపురంలో మీరు లాంచ్ అయిపోయి 700 స్టూడెంట్స్ నా దగ్గర ఉన్నారు కనుక తునిలో నాకు బిల్డింగ్ కూడా దొరికింది. మంచి క్యాంపస్, 2 క్యాంపస్లు దొరికాయండి, ఒకటి కాదు, విత్.
నీట్ గురించి, ఎంసెట్ గురించి, అలాగే తెలంగాణలో ఉన్న పరిస్థితులు, ఏపీలో ఉన్న పరిస్థితుల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you sir. Now
And I am Ramakrishna. I have been in this field for past 17 years. And in my entire career, I guided thousands of students.
చాలా మంది పేరెంట్స్ అడిగేది ఏంటంటే, ఇంత ఎర్లీగా స్టార్ట్ చేయడం అవసరమా? ఎస్, అవసరం. ఎందుకంటే స్కూలింగ్ లెవెల్లో ఉండే సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ వెరీ బేసిక్ ఉంటుంది. అదే ఒక ఐఐటి ఫౌండేషన్ ఇచ్చేలాంటి కాలేజెస్లో ఉండుంటే అపార్ట్
విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మనలాంటి వాళ్ళకి కసిగా చదివి పైకి రావాలనే కసి ఉంటుంది. ఆ సెన్స్ వచ్చేటట్టు ఆయన మాట్లాడారు. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎలన్ మస్క్. ఆయన చిన్నప్పటి నుంచి న్యూయార్క్ సిటీలో లేడు, వాషింగ్టన్ సిటీ రకాలు ఉన్నాయి. IT companies అంటే IT ఎన్ని రకాలుగా వర్క్ చేస్తుంది, అలాగే నువ్వు తీసుకున్న కోర్ నేవల్ ఇంజనీరింగ్ ఏంటి, దాని గురించి ఏంటి, అలా ప్రతి ఫీల్డ్ పైన అట్లీస్ట్ 10 డిఫరెంట్ ఫీల్డ్స్ పైన 10 మంత్స్ వర్క్ చేయమన్నాను. అద్భుతం ఏంటంటే ఆ అమ్మాయి చెప్పింది చెప్పినట్టు చేస్తుంది. మన దగ్గర వినేష్ పక్కన కూర్చుంటే మనం చేసేది ఏం లేదు, లేదా ఐఐటీలో సీట్ వచ్చింది కదా అని రిలాక్స్ అయిపోయినా మనం చేసేది ఏం లేదు. అలా ఆ అమ్మాయి 10 డిఫరెంట్ ఫీల్డ్స్ పైన వర్క్ చేసి దానిలో 3 ఫీల్డ్స్ చూజ్ చేసుకోమని.
Please do like, share, subscribe.